షెడ్డీ గ్యాంగ్ నుంచి తప్పించుకోవాలా, దొంగల బెడద నుంచి కూడా తప్పించుకోవాలా? అయినా మీరు ఇంకా ఆ పాత డోరే వాడుతున్నారా? అయితే నేను చెప్పే లొకేషన్ అయితే మీరు వచ్చేయాల్సిందే. ఇప్పుడైతే మనం స్టోర్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఒక్కసారి ఈ డిజైన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూడడానికి ఇది వుడెన్ డోర్ లాగా ఉంది కదా, కానీ ఇది స్టీల్ డోర్. వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క డోర్ కూడా చాలా ప్రీమియంగా ఉన్నాయి. ఇంకో మెయిన్ విషయం చెప్పాలంటే మీ ఇంటీరియర్ తగ్గట్టు, మీ హోమ్ ఫర్నిచర్ తగ్గట్టు వీళ్ళ దగ్గర అయితే డోర్ డిజైన్ చేసుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక స్ట్రాంగ్ డోర్ వెనకాల ఎప్పుడు ఒక ఫ్యామిలీ సేఫ్గానే ఉంటుంది. వీళ్ళు డిజైన్ చేసే డోర్స్ అయితే వాటర్ ప్రూఫ్తో వస్తాయి, ఫైర్ ప్రూఫ్తో వస్తాయి, అండ్ అంతేకాకుండా రస్ట్ ప్రూఫ్తో కూడా అయితే వచ్చేస్తాయి. డోర్స్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది చెదుళ్ళు. కానీ పెట్రా డోర్స్ పెట్టామంటే చెదులకు నో ఛాన్స్. డిజైన్ బాగుంది, కస్టమైజేషన్ బాగుంది, సెక్యూరిటీ బాగుంది, ఇంకేంటి ఆలోచిస్తున్నారు? బడ్జెటా? వీళ్ళ దగ్గర అయితే ట్వంటీ థౌసండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంతా బాగుంది. అడ్రస్ ఎక్కడనేగా, More super market road, Mount Layout, Nellore.